తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకుపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అతన్ని హైదరాబాద్ కు రప్పించేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. హిట్ అండ్ రన్ కేసులో సోహైల్ నిందితుడిగా ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా దుబాయ్ పారిపోయినట్లు సమాచారం.
ఈ నెల 23న ప్రజాభవన్ దగ్గర ఓ కారు బ్యారికేడ్లను ఢీకొట్టింది. వెంటనే పోలీసులు కారులో ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. విచారించగా బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సాహిల్ అని తేలింది. బ్రీత్ అనలైజర్తో పరీక్షించగా ఫుల్లుగా మద్యం తాగినట్లు తెలిసింది. షకీల్ ఒత్తిడి చేయడంతో ఆయన కొడుకును కేసు నుంచి తప్పించి ఇంట్లో పనిచేసే డ్రైవర్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఈ విషయం సిపి దృష్టికి వెళ్లడంతో విచారణకు ఆదేశించారు. వెస్ట్ జోన్ డీసీపీ దర్యాప్తు చేయగా అసలు విషయం బయటపడింది. ప్రజాభవన్ నుంచి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వరకు ఉన్న సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. స్టేషన్లోని కెమెరాల ఫుటేజీని చూశాక సాహిల్ను స్టేషన్కి తీసుకువెళ్లినట్లు గుర్తించారు. దాంతో ఉద్దేశపూర్వకంగా సాహిల్ను తప్పించినట్లు గుర్తించిన డీసీపీ రిపోర్టును సిపికి ఇచ్చారు. దాంతో పంజాగుట్ట సిఐ దుర్గారావు, ఏఎస్ఐ విజయకాంత్ను సస్పెండ్ చేశారు. ఈ కేసు ఎక్కడ తన వరకు వస్తుందోనని ముందే పసిగట్టిన సాహిల్ దేశం విడిచి పారిపోయాడు. ముంబై మీదుగా దుబాయ్ వెళ్లినట్లు తెలుస్తోంది. దాంతో అలర్ట్ అయిన పోలీసులు అతడిని రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రిమాండ్ రిపోర్టులో సాహిల్ను A1గా చేర్చారు.